Vikarabad జిల్లా ఎస్పీ నారాయణరెడ్డి, తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు ఈ రోజు కరణ్ కోట్ గ్రామ పరిధిలోని DAV ZPHS స్కూల్లో she team ఇన్ఛార్జ్ శేఖర్ ఈ అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
తర్వాత ఏం చేయాలనుకుంటున్నారు అందరూ? టెన్త్ తర్వాత ఏం చేశారు?
ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడుతూ చదువుతున్న విద్యార్థులపై మాయమాటలు చెప్పి అనేక ఘోరాలు జరుగుతున్నాయి అని ఆడపిల్లలు చాలా జాగ్రత్తతో చదువుకుని తమ ఇంటికి చేరుకోవాలని కోరారు.
ఆ ఇంటర్ తర్వాత, డిగ్రీ తర్వాత,
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కువ యువత మొబైల్ పై ఆకర్షణకు బానిసవుతూ తమ జీవితాలను బానిసలు చేసుకుని భవిష్యత్తులో ముందుకు వెళ్లకుండా జీవితాలను నాశనం చేసుకుంటున్నారు.
పీజీలో అది ఇది చెప్పకండి, ఒక గోల్ ఉంటుంది, ఒక ఏమైతే ఉంటుందిగా. సరే నేను డిగ్రీ చేస్తున్నా, ఆఫ్టర్ డిగ్రీ తర్వాత నేను ఏం చేయాలా ఏం లేదు అనేది ఏముంటుందా లేదా అందరికి?
సైబర్ క్రైమ్ నేరగాళ్ల చేతిలో పడకుండా పలు జాగ్రత్తలు తీసుకోవాలి.
అబ్బాయిలు మీకు లేదా అమ్మాయిలకే ఉందా ఏం ఓన్లీ?
మొబైల్లో ఎలాంటి మెసేజ్లు వచ్చినా, కాల్స్ వచ్చినా attend చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు.
సరే మీరు I A S, I P S, doctor, sub inspector, lawyer ఏదో సంథింగ్ అవ్వాలని అనుకుంటారు.
అతి చిన్న వయసులో ఆడపిల్లలకు పెళ్లిళ్లు చేస్తూ వారి జీవితాలను నాశనం చేస్తున్న తల్లిదండ్రులకు మనమే ఒక సైన్యమై ఆడపిల్ల తల్లిదండ్రులకు మంచి అవగాహన కల్పించి ఆడపిల్లలకు చదువుకునే విధంగా వారికి చెప్పాలని తెలిపారు.
ఆ జాబ్స్ అన్ని కొట్టాలంటే మీకు క్యారెక్టర్ సర్టిఫికేట్ అని ఉండాలి. క్యారెక్టర్ సర్టిఫికేట్ అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి రెండు నిమిషాలు. మీకు జాబ్ వచ్చింది, గవర్నమెంట్ జాబ్, ట్రైనింగ్కి వెళ్ళింది అనుకోండి.
ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ ఎల్ రమేష్ మరియు తాండూరు హెడ్ కానిస్టేబుల్ శేఖర్, అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు మరియు she team సభ్యులు రోజా పాల్గొన్నారు.
అయితే స్పెషల్ బ్రాంచ్ అని ఎస్బీ వాళ్ళు ఉంటారు. ఫలానా ఈ హర్షవర్ధన్ అనే
ఉంటారుగా ఎస్టీ వారు ఎక్కువ. సో అబ్బాయి నా పక్కన కూర్చుండు, రే బేబీ రెస్పాండ్ అయిందిరా, నువ్వు లేకపోతే చచ్చిపోతా అని ఏడుస్తుందిరా అని వాడు చెప్పిండు. అయితే ఇంకోడేమో రే.
ఏం చేయాలనుకుంటున్నారు అందరూ? టెన్త్ తర్వాత ఏం చేశారు? ఆ ఇంటర్ తర్వాత, డిగ్రీ తర్వాత, పీజీలో అది ఇది చెప్పకండి, ఒక గోల్ ఉంటుంది, ఒక ఏమైతే ఉంటుందిగా. సరే నేను డిగ్రీ చేస్తున్నా, ఆఫ్టర్ డిగ్రీ తర్వాత నేను ఏం చేయాలా ఏం లేదు అనేది ఏముంటుందా లేదా అందరికి? అబ్బాయిలు మీకు లేదా అమ్మాయిలకే ఉందా ఏం ఓన్లీ? సరే మీరు I A S, I P S, doctor, sub inspector, lawyer ఏదో సంథింగ్ అవ్వాలని అనుకుంటారు. ఆ జాబ్స్ అన్ని కొట్టాలంటే మీకు క్యారెక్టర్ సర్టిఫికేట్ అని ఉండాలి. క్యారెక్టర్ సర్టిఫికేట్ అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి రెండు నిమిషాలు. మీకు జాబ్ వచ్చింది, గవర్నమెంట్ జాబ్, ట్రైనింగ్కి వెళ్ళింది అనుకోండి. అయితే స్పెషల్ బ్రాంచ్ అని ఎస్బీ వాళ్ళు ఉంటారు. ఫలానా ఈ హర్షవర్ధన్ అనే అబ్బాయి ఇలాంటి వాడు, ఈ అబ్బాయి పైన ఏమైనా కేసెస్ ఉన్నాయా? హర్షవర్ధన్ అంటే ఎవరైనా ఉండొచ్చు, కానీ బ్యాక్ సైడ్ మళ్ళీ చూడకండి, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా ఓన్లీ. హర్షవర్ధన్ అనే అబ్బాయికి జాబ్ వచ్చింది, అబ్బాయి క్యారెక్టర్ ఎలాంటిది, అబ్బాయి ఏమైనా కేసెస్ లో ఇన్వాల్వ్ ఉందా, చిన్న చిన్న కేసెస్ ఏమైనా ఉన్నాయా, అమ్మాయిలను ఏమైనా ర్యాగింగ్ చేసిందా, సిగరెట్, గోవా, గుట్కాలు.
మా కుటుంబంలో కానీ, మా గ్రామంలో కానీ, మా పట్టణంలో కానీ బాల్య వివాహాలను నిరోధించడం నా సామాజిక బాధ్యతగా గుర్తించి పనిచేస్తాను. పద్దెనిమిది సంవత్సరాలు నిండని అమ్మాయికి మరియు ఇరవై ఒక్క సంవత్సరాలు నిండని అబ్బాయికి వివాహం చేయకూడదు. అది చట్ట ప్రకారం నేరం. దీనికి గాను రెండు సంవత్సరాల జైలు శిక్ష, లక్ష రూపాయల జరిమానాతో పాటు దీనిలో భాగమైన అమ్మాయి, అబ్బాయి, వారి తల్లిదండ్రులు, బంధువులు, పెళ్లి నిర్వాహకులు, మద్దతుదారులు అందరూ శిక్షింపబడతారు. బాల్య వివాహాల వల్ల వారి జీవన విధానంలో, మానసిక స్థితిలో పరిపక్వత లేక వారి భవిష్యత్తు జీవితంలో ఎన్ని రకాల నష్టాలు జరుగుతాయో వాటి గురించి తెలియజేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఎక్కడైనా బాల్య వివాహాలు జరుగుతున్నట్లు నాకు తెలిసిన, నేను చూసిన వెంటనే సంబంధిత అధికారులకు అనగా child line one zero nine ఎయిట్కి షీ టీమ్.
తర్వాత ఏమంటారు, ఏ ఏముందిరా ఆడోళ్ళు ఇంత తొందరగా పడిపోతారా అసలు, ప్రేమిస్తున్నావు నువ్వు అంటే నేను లేవు, నువ్వు అంటే నాకు చాలా ఇష్టము, నువ్వు లేకుంటే నేను లేను అనేసరికి పడిపోయిండ్రా, ఆమె ఎంత మంచి రెస్పాండ్ అయిందని వాళ్ళు మాట్లాడుకుంటారు. వచ్చినాం తాండూకి, రెండు పీకినాం. ఇక ఏంద్రా నువ్వు పోయి పోయి మా పక్కనే కూర్చొని ఇన్స్టాలో ఇంతమందితో చాట్ చేస్తావా అంటే, లే మేడం ఇది కావాలని ఏదో జోక్గా చేసినామని అంటున్నాడు. సో వాడిపైన కేసు చేసినాము. మీరు కాబట్టి చిన్న చిన్న తప్పులే లైఫ్ని డిసైడ్ చేస్తాయి. సపోజ్ మీరు ఇప్పుడు టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్ చేస్తారు, ఆఫ్టర్ ఇంటర్ తర్వాత డిగ్రీ చేస్తారు, డిగ్రీ తర్వాత sub inspector, I A S, I P S something ఏదో ప్రైవేట్ సెక్టార్లో వెళ్ళిపోవాలని అనుకుంటారు. ఇంతమంది కూర్చున్నారు, అందరికీ జాబ్స్ వస్తాయని ఏమైనా ఉందా?
హండ్రెడ్ మెంబర్స్లో నైంటీ మెంబర్స్కి రావచ్చు గవర్నమెంట్ జాబ్, ఇంకా టెన్ మెంబర్స్కి రాకపోవచ్చు. సో మీరు అందరు గవర్నమెంట్ జాబ్ రావాలన్నా ప్రైవేట్ జాబ్ రావాలన్నా మీకు క్యారెక్టర్ సర్టిఫికేట్ అని ఉంటుంది. క్యారెక్టర్ సర్టిఫికేట్ అంటే వీళ్ళు వ్యక్తిగతంగా ఎట్లున్నారు, వీళ్ళపైన ఏమైనా కేసులు ఉన్నాయా, అమ్మాయిలని చేడ్కానా ఏమైనా చేసిండ్రా, సిగరెట్ మందు తాగుతూ ఎక్కడైనా దొరికిండ్రా, బండి నడుపుతూ ఎక్కడైనా దొరికిండ్రా, ఎవరైనా యాక్సిడెంట్ చేసినారా అని అన్నీ మాకు రెక్టిఫై చేస్తాం. మీ గురించి మీ గురించి అన్నీ రెక్టిఫై చేసి ఈ ఫలానా అబ్బాయి ఈ ఫలానా అబ్బాయి ఏం చేయలేడు, ఎటువంటి కేసులు లేవు వీళ్ళపైన, వీళ్ళు మంచోళ్ళు అని మేము రాసి ఆ సర్టిఫికేట్ ఇస్తే అప్పుడు మిమ్మల్ని ప్రైవేట్ జాబ్లలో ఆర్ గవర్నమెంట్ జాబ్లలో తీసుకుంటారు. ఒకవేళ మీకు గవర్నమెంట్ జాబ్ వచ్చినా మీ క్యారెక్టర్ సర్టిఫికేట్ అప్పటికప్పుడు అడగకపోయినా ఆఫ్టర్ మీకు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత కూడా మీరు ఏమైనా కేసెస్లలో ఇన్వాల్వ్ అంటే కేసెస్ ఏమైనా చేసినట్టు తేలితే ఆ జాబ్లో నుంచి మిమ్మల్ని తీసేస్తారు. తీసేసి నువ్వు బాగానే ఉన్నావు వ్యక్తిగతంగా, నీ పైన ఎలాంటి కేసులు లేవు, నువ్వు మంచోడివి అని రుజువు చేసుకొని మాకు ఒక కాగితం తీసుకురా అని మీకు చెప్తారు. అప్పుడు మీరు మా దగ్గరకు వస్తారు పోలీస్ స్టేషన్కి వచ్చి, మేడం ఇది సార్ మేడం ఈ పరిస్థితి ఇది అంటే ఎంక్వైరీ చేస్తాం, ఏంది ఏం లేదమ్మా రాసి అక్కడ పంపిస్తాం. మీరు ఏ కంపెనీలో జాబ్ చేయాలన్నా క్యారెక్టర్ సర్టిఫికేట్ అడుగుతారు. సరే మేడం, నేను యాక్చువల్లీ నేను మెహదీపట్నంలో ఏదో అఫెన్స్ చేసిన, ఒక దొంగతనం చేసిన మెహదీపట్నంలో. సో నేను ఇక్కడ వర్క్ తాండూరులో చేస్తున్నా. మెహదీపట్నం మెహదీపట్నంలో నేను దొంగతనం చేస్తే తాండూరు వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది అని మీకు డౌట్ రావచ్చు. ఏం చేస్తామంటే బోయిని శ్రీనివాస్ ఒక ఎగ్జాంపుల్, బోయిని శ్రీనివాస్ అనే పర్సన్ దొంగతనం చేస్తే మేము దాన్ని కంప్యూటర్లో ఆన్లైన్లో అంతా పెడతాం. సో బోయిని శ్రీనివాస్ అని కొట్టంగానే మొత్తం మీకు సంబంధించిన డీటెయిల్స్ వస్తాయి. ఈ బోయిని శ్రీనివాస్ అనే అతను మెహదీపట్నంలో ఫలానా ఈ తేదీ నాడు దొంగతనం చేసిండు, ఫలానా ఈ అమ్మాయిని.